హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఆరోగ్య ప్రయోజనాలున్న మృదువైన రాగి ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఎటువంటి బియ్యం కానీ ఇడ్లీ రవ్వ కానీ వాడకుండా ఓన్లీ రాగి రవ్వతోటే ఈ సాఫ్ట్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగా వస్తాయి. వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకున్నాను. మనం ఏ గ్లాస్ తోటి అయితే మినపగుళ్ళను తీసుకుంటామో అదే గ్లాస్ తోటి రవ్వను కూడా తీసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా మెంతుల్ని వేసుకుని ఈ మినపప్పుని మెంతుల్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కుని సరిపడా నీళ్ళని పోసుకుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ పప్పు నానేలోగా మనం పప్పుతో పాటే రవ్వని నానబెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఒక గంట ముందైనా సరే రవ్వని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ఆడిన రాగి రవ్వని వాడుతున్నాను. మనం ఏ గ్లాస్ తోటి మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు రాగి రవ్వని తీసుకోవాలి. దీన్ని కూడా ఒకటి రెండు సార్లు బాగా కడుక్కుని రవ్వని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఈలోగా మనకి మినప్పప్పు కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉండే నీళ్ళని తీసేసుకుని మీరు మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. పిండి మనకి గ్రైండర్లో ఎలా అయితే ఒదుగు వస్తుందో అలా రావాలి అనుకుంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేసేటప్పుడు ఒకేసారిగా నీళ్ళని పోసేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఆపి ఆపి గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండర్లో కనుక పిండిని రుబ్బుకుంటే ఇంకొక అర గ్లాస్ వరకు రవ్వను వేసుకోవచ్చు. మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రాగి రవ్వ ఏదైతే ఉందో ఆ రవ్వలోంచి నీళ్ళని మొత్తం తీసేసుకుని గట్టిగా పిండుకుంటూ రవ్వని మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి రెండు మూడు పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పిండిలోకి రాగి రవ్వ అనేది బాగా కలుస్తుందన్నమాట. ఇక్కడ నేను వాడిన రాగి రవ్వ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందే వాడాను కాబట్టి ఒక రెండు మూడు పల్సెస్ ఎక్కువగానే ఇచ్చుకున్నాను. బయట మార్కెట్లో అయితే మనకి బాగా సన్నగా ఉంటుంది కాబట్టి అది జస్ట్ మనం ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు గంటల తర్వాత మనకి పిండి బాగా పులిసిపోయి ఉంటుంది. ఇలా పులిసిన తర్వాత మీకు సరిపడా ఉప్పుని కొద్దిగా వాటర్ని పోసుకుని కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఇడ్లీ పిండి బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వరకు వాటర్ని పోసుకుని మనం పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ రేకుకి కొద్దిగా నెయ్యిని రాసుకుని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం ఇడ్లీల్ని ఎలా అయితే ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు ఎక్కువ పిండిని కనుక రుబ్బుకుంటే ఎంత కావాలో అంత మాత్రమే బయట ఉంచుకుని మిగతా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ పిండి మనకి తొందరగా పులిసిపోతుంది కాబట్టి ఎక్కువ పులిసినా కూడా ఇడ్లీ కానీ దోశ కానీ అంత టేస్టీగా ఉండవు. మనం ఆల్రెడీ రవ్వని నానబెట్టుకున్నాం కాబట్టి ఇడ్లీలు సాఫ్ట్గానే వస్తాయి. మీకు ఒకవేళ అంతగా డౌట్ ఉంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసుకోవాలి అంటే ముందు రోజు రాత్రి పడుకునే ముందు ఇడ్లీ పిండిని తీసుకుని బయట పెట్టుకోండి. ఇక్కడైతే మనకి వేడివేడిగా ragi idli అయితే రెడీ అయిపోయింది. చక్కగా వీటిని మనకి నచ్చిన చట్నీతో సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. నేనైతే ఇడ్లీ పొడితోటి టమాటా చట్నీతోటి సర్వ్ అవుట్ చేశాను.
సాధారణంగా మనకి రాగులు, సజ్జలు, జొన్నలు ఇలా వేటితో చేసినవైనా సరే ఇడ్లీ అయినా దోశ అయినా వేడివేడిగా తింటేనే వాటి టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా కూడా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా, డయాబెటిక్ పేషెంట్స్కైనా, చిన్నపిల్లలకైనా, ఎవరికైనా సరే ఈ ragi idli అనేది చాలా చాలా మంచిది. మరి ఈ హెల్దీ రెసిపీని నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.